యుద్ధాలు వచ్చాయంటే అది ఎలాంటి దేశానికైనా నష్టమే. బలహీన దేశమైనా అది ఎంత బలమైన దేశమైనా సరే నష్టం చవి చూడాల్సిందే. కాకపోతే రెండు దేశాల్ని కంపేర్ చేసినప్పుడు ఒక దేశం తీవ్రంగా నష్టపోయి ఉంటుంది, ఒక దేశం తక్కువ నష్టపోయి ఉంటుంది. కానీ నష్టం అనేది కంపల్సరిగా ఉంటుంది. అందుకే ఇప్పుడు ఇది యుద్ధాల శకం కాదు అని నరేంద్ర మోదీ లాంటి నాయకులు, మరికొంతమంది నాయకులు చెబుతున్నారు. ఇక చైనా లాంటి దేశం అయితే అందుకే యుద్ధం కూడా చేయదు, యుద్ధానికి ఉసుగొలుపుతోంది తప్ప యుద్ధం చేయదు. తన దృష్టి అంతా కూడా వ్యాపార కోణమే. కానీ ఇప్పుడు ఇజ్రాయెల్, ఇరాన్ అనేది రెండూ కూడా భీకరంగా దాడులు చేసుకుంటున్నాయి కదా. ఈ దాడిలో ఇప్పుడు ఇజ్రాయెల్ వచ్చేసి ఆపరేషన్ రైజింగ్ లైన్ పేరుతో చేసినటువంటి దాడితో ఇరాన్ విపరీతంగా నష్టపోయింది. అయితే ఇరాన్ కూడా అదే విధంగా ఇజ్రాయెల్పై దాడి చేయడంతో ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా చాలా నష్టపోతుంది. ఎంత నష్టపోతుందంటే ఒక్క రోజుకి 285 మిలియన్ డాలర్లు, అంటే 2400 కోట్ల రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి ఐరన్ డోము ఇప్పుడు 30% బలహీనపడింది. సో ఇరాన్ నుండి వచ్చినటువంటి క్షిపణుల్ని అడ్డుకోలేకపోతుంది. ఇరాన్ నుండి క్షిపణులు ఎందుకంటే నేరుగా పక్క దేశం కాదు కాబట్టి చాలా ఎత్తు నుంచి ప్రయోగిస్తుంది ఇరాన్. ఇరాన్ అయినా ఇజ్రాయెల్ అయినా చాలా ఎత్తు నుండి ప్రయోగించుకోవాలి. సో ఇలాంటి పరిస్థితుల్లో అక్కడి నుండి వచ్చినటువంటి క్షిపణిని ఇప్పుడు ఐరన్ డోము ఆపలేకపోతుంది. దీనివల్ల ఇప్పుడు మరికొన్ని సిస్టమ్స్ వాడాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి యారో సిస్టమ్స్ని, అలాగే డేవిడ్ స్లింగ్, దీంతో పాటు అమెరికా ఇచ్చినటువంటి ప్యాట్రియాట్, ఈ ప్యాట్రియాట్తో పాటు థాడ్, ఈ థాడ్ బ్యాటరీస్ని, ఇలాంటి సిస్టమ్స్ని ఉపయోగించడం వల్ల ఈరోజు ఒక్క రాత్రికి 2400 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఇజ్రాయెల్కి. ఇలాగే గనక 2 వారాలు గనక యుద్ధం కొనసాగితే ఇక ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి వనరులన్నీ కూడా కరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే అమెరికా ఉంది కాబట్టి అమెరికా ఖచ్చితంగా ఇజ్రాయెల్కి సహాయం చేస్తుంది కాబట్టి ఓకే. ఒకవేళ అమెరికా గనక చేతులు ఎత్తేసినా లేదా అమెరికా గనక ఏం చేయలేకపోతే మాత్రం ఇజ్రాయెల్ ఆర్థికంగా కూరుకుపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ యుద్ధం చేయడానికి ప్రధాన కారణమే అమెరికా కాబట్టి ఇజ్రాయెల్కి వచ్చిన నష్టమేం లేదు. అంటే ఇజ్రాయెల్కి నష్టం ఉంది, బట్ పూర్తి నష్టం అయితే ఇజ్రాయెల్కి ఉండదు అనుకుంటున్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ రెండు దేశాలు యుద్ధం చేయడం వల్ల ఇరాన్కి కూడా తీవ్రమైనటువంటి నష్టం. ఇరాన్ నష్టాన్ని ఇప్పుడు అంచనా వేయడానికి ఎవరికి కూడా లెక్కలు దొరకడం లేదు. ఇజ్రాయెల్ లెక్కలు దొరుకుతాయి, ఎందుకంటే ఇజ్రాయెల్కి నష్టం తీవ్ర చాలా తక్కువ కాబట్టి. కానీ ఇప్పుడు ఇరాన్ లెక్క మీరు చూసుకున్నట్లయితే చమురు శుద్ధి కర్మాగారాలతో పాటు న్యూక్లియర్ ప్లాంట్ పైన దాదాపు సెంట్రిఫ్యూజులు కూడా పోనాయి, 15,000 సెంట్రిఫ్యూజులు. వీటన్నింటినీ లెక్కలేస్తే అవి లెక్కకు దొరకవు. సో ఇవన్నీ యుద్ధం ఆగిన తర్వాతే దానికి ఎంత నష్టం అనేది చెప్పగలం. ఇక చమురు విషయంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇరాన్ ఆధారపడింది చమురు విషయంలో. అలాంటివే 11 క్షేత్రాలని పేల్చిపడేసింది ఇజ్రాయెల్. సో ఈ లెక్కలన్నీ చూసుకున్నట్లయితే ఇంకా ఆవిడ అంచనాలకు దొరకదు. కాబట్టి ఇప్పుడు ఇజ్రాయెల్ లెక్క మాత్రమే మనకు దొరుకుతుంది. ఇజ్రాయెల్ లెక్క ఏం తక్కువేం కాదు, 2400 కోట్లు ఒక్క రాత్రి కంటే ఎలా? సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ కూడా యుద్ధం ఆపండి, ఒకవేళ ఖమేని లొంగకపోతే మాత్రం యుద్ధం కంటిన్యూ అవుద్ది. యుద్ధం కంటిన్యూ అయితే కొన్ని లక్షల కోట్ల నష్టం ఇరు దేశాలకి కూడా.